శ్రీమాత్రే నమః గురువు గారు. నేను ఫస్ట్ అన్న సందర్భంలో జూమ్ మీటింగ్ లో విన్నప్పుడు మీరు ఆల్రెడీ చెప్పారు కదా, వాళ్ళు ఇంత ముందుగానే ఫోన్ చేసి చెప్తారు కదా గురుగారు, మీరు అసలు ఇది అవుతుందా లేదా అని అనుకున్నాను గురుగారు నేను ఫస్ట్ అయితే. అసలు ఇది నిజమా లేదా అన్నట్లే నేను కొమరెల్లి మల్లన్నకు వెళ్ళడం జరిగింది.
అదే చెప్తూ
ఆ ఉన్నది చెప్తున్నా గురుగారా. అదే అసలు అవుతుందా లేదా, ఇది నిజమేనా కాదా అన్నట్లే నా డౌట్ తోటే వెళ్ళాను గురుగారు.
అదే చెప్తూ.
గూగుల్లో సెట్ చేసి నాకు 70 కిలోమీటర్లే చూపిస్తుంది. అందుకోసం బైక్ వేసుకొని వెళ్ళినా అది 150 కిలోమీటర్స్ అయింది. చాలా లేట్ అయిపోయింది. కాలు నొప్పి కూడా చాలా ఉండే. అక్కడ వెళ్ళిన తర్వాత మన గోవిందరాజులు గారికి ఫస్ట్ కాల్ చేశాను. ఆయన కూడా తోటి స్నేహితుని వల్లే మంచిగానే రిసీవ్ చేసుకున్నాడు మాకు. అందరు చూస్తే చాలా స్నేహితులారు, ఒక కుటుంబం వల్లే అనిపించింది గురువు గారు మాకు వాళ్ళ వల్ల. మీరు ఆ రోజు నైట్లో మా బావమరిది కూడా వచ్చిండు గురుగారు నా వెంటనే. మీరు చెప్పిర్రు జూమ్ కాల్లో చెప్పినప్పుడు మా బావమరిది కూడా ఏ అవుతుందా ఇది అని. నేను ఫస్ట్ మీరు కనుక భైరవుడు వస్తాడని చెప్తే నేను చూస్తున్నా, నా ముందల భైరవుడేమో తెల్ల భైరవుడు ఉన్నాడు. నేను అన్నా తెల్ల భైరవుడు నల్ల భైరవుడు అని చెప్తున్నాడు గురువు గారు అని నేను అన్నా ఆయనకి. ఏ లే అక్కడ కారు కింద కూర్చున్నట్టు చూడు నాకు అనిపిస్తుంది అని అన్నాడు ఆయన. అప్పుడు చూడడం జరిగింది. తర్వాత అది అన్ని చెప్తే చూద్దాంలే రేపు చూద్దాము అని చెప్పిండు ఆయన. మార్నింగ్ లేచినాం. ఇక నేనైతే ఎక్కువ ఏం పని చేయలేదు గురువు గారు. మార్నింగ్ స్టార్టింగ్ ఒక అమ్మవారంట గురుగారు నాకు వాళ్ళు వచ్చి కూర్చున్నప్పుడు మీకు కాల్ చేశారు కదా, పెద్ద ఆవిడ వచ్చింది కూర్చోమని చెప్పేసి. ఆవిడ అంతకుముందే నాకు ఒక హాఫ్ అన్ అవర్ ముందే నాకు కలిసింది గురువు గారు ఆమె, తిన్నికైందని. అంటే లేదు ఇంకొక 1 అవర్ పడుతుంది అమ్మా అని చెప్పిన. లేకుంటే కొన్ని నీళ్ళ నీవు బాబు ఫస్ట్ అన్నది. ఫస్ట్ పోయి మంచి నీళ్ళు ఇచ్చేసా. ఇచ్చిన తర్వాత మళ్ళీ వచ్చింది ఆమె, మీకు కాల్ చేసినప్పుడు ఆ పెద్ద ఆవిడని కూర్చోబెట్టు అని చెప్పారు కదా. కూర్చున్న తర్వాత కొద్దిసేపు టీ ఇచ్చిండ్రు. తర్వాత నాకు చెప్తుంది, ఇద్దరు పిచ్చి వాళ్ళు వస్తారు చూడు, వాళ్ళు చాలా ఇది చేస్తారు, తొందరగా కానిచ్చేయండి అన్నది. మన తోటి సాధకులకు కూడా చెప్పిన ఇట్లా అంటుంది ఆమె అనేసి. ఆమె ఎవరో నాకు ఇప్పటి వరకు కూడా తెలియదు గురుగారు. ఆమె ఎవరో ఏమో వేరే వాళ్ళకి అడిగితే కూడా ఏం చెప్పలేరు వాళ్ళు. తర్వాత నేను ప్లేట్లు ఇచ్చిన గురుగారు, ప్లేట్లు ఇచ్చేటప్పుడు కూడా ఆనందం అనిపించింది. ఇచ్చేటప్పుడు కూడా ఒక ఆయన వచ్చిండు గురుగారు, ఒక మీరు అన్నట్లు నల్ల చీర కట్టుకొని ఒక ఆమె వస్తుంది అని చెప్పేసి. ఆమె ఓ నలుగురు వచ్చిర్రు గురుగారు. వాళ్ళు వచ్చేవాడు మాత్రం చూడడం జరిగింది. మా బామ్మది కూడా నేను కన్ఫర్మ్ చేసుకున్న ఆమెనా అని. ఆ గురువుగారు చెప్పారు కదా, బొట్టు పెట్టుకొని వస్తది, తలలో పూలు పెట్టుకొని వస్తది అని చెప్పేసి. నేను కూడా మళ్ళీ చూసినా ఆమెనే ఉంది.
తేలిపోయింది గురువుగారు.
అదే ఏం
అది మాత్రం తేలిపోయింది. తర్వాత ఇంకా ఎవరెవరో వాళ్ళు కాశీ విశ్వేశ్వరుడు వస్తారని చెప్పారు కదా గురువుగారు. అది చూద్దాం అనుకున్న ఆయన నీళ్ళ దగ్గరికి నాకు పంపించిండు.
హ్మ్.
అక్కడనే నీళ్ళు హడావిడిగా నాకు నీకు అనేసరికి నేను అక్కడనే ఉన్నా. మళ్ళీ వచ్చి చూసే వరకు అంత అయోమయం ఉంది ఇక్కడ. నేను వెనకకు మళ్ళీ కూడా చూడలేని పరిస్థితి ఉండే గురువు గారు అక్కడ.
హ్మ్.
ఆడ కూడా ఒక ఆయన వచ్చి అన్నదాత సుఖీభవ అన్నప్పుడు ఒక వైబ్రేషన్ లాంటిది వస్తుంది కానీ ఆయన పైకి ముఖం లేపి చూసేటంత కూడా నాకు లేదు గురువు గారు.
హ్మ్.
ఆయన 2 నిమిషాలు నా దగ్గర ఉండి అన్నదాత సుఖీభవ అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్న తర్వాత వంటలు మంచిగా అయ్యాయి అన్నాడు. అని ముఖం చూద్దామంటే కూడా నీళ్లు పోస్తున్నా, అసలు ఆయన ముఖం కూడా నేను చూడలేకపోయినా. ఆయన అన్నప్పుడు మాత్రం నాకు ఒక లాంటి వైబ్రేషన్ వచ్చింది గురువుగారు ఒంట్లో.
హ్మ్. హ్మ్.
కానీ peetham ద్వారా అక్కడ వెళ్ళడం నాకు చాలా సంతోషంగా ఉంది గురువుగారు.
మొదటిగా మీరు వెళ్ళాలనుకుంది అసలు ఇయన్నీ అరుణాచలం గాని, శ్రీశైలం గాని ఇయన్నీ చదువుతున్నా అసలు నిజమా? అబద్ధమా? చూద్దామని మరి ఒక్కడే వెళ్ళొచ్చుగా.
అవును గురుగారు. నేను అనుకున్నాను.
మీ బామ్మర్దిని ఎందుకు తీసుకెళ్ళావు మరి?
ఎందుకంటే ముందు ఈయన ప్రదీప్ వస్తా అని చెప్పారు. ఆయన బైక్ పైన రమ్మన్నా, మీరు ఇటు నుంచి అంటే నాకు లాంగ్ అవుతుంది, నేను అటు నుంచి వస్తాను. తర్వాత మా సీనియర్ దయానంద్ అని ఉంటాడు, ఆయన కాల్ చేసిన, నేను వస్తా అన్న, ఇద్దరం కలిసి వెళ్దాం అన్నాడు.
హ్మ్.
సరే ఇద్దరం కలిసి అక్కడ ఎవరు తెలియని వాళ్ళు ఉంటారు కదా, ఇద్దరం కలిసి చేస్తే మంచిగా ఉంటుంది.
హ్మ్.
ఆయన కూడా క్యాన్సిల్ అయ్యే వరకు మా బావమరిదిని తీసుకుని వచ్చాను గురువు గారు.
అంటే ఎవరు తెలీదని చెప్పి ఎవరో తెలీదని చెప్పేసి ఒంటరిగా రాకూడదని చెప్పి ఆయన ఏసుకొనొచ్చినవా?
అలా చేయడం అది కాదు గురు, వాళ్ళు ఎవరో కొత్త కొత్త ఎవరో ఎక్కడనో ఏమో అన్నట్లు చూద్దాం నేను.
హ్మ్. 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 హుహు. ఏం చెప్పినావు మరి మీ బామ్మర్దికి? ఏమని చెప్పి తీసుకొచ్చినావు?
ఆయనకు చెప్పిన గురువు గారు, ఆయనకు ఇట్లా మా గురువు గారు చెప్తాడు అక్కడ annadanam ఉంది. ఆయనకు కూడా నేను మంత్రదీక్ష తీసుకున్నది అప్పటి వరకు కూడా తెలియదు.
హ్మ్.
నేను టీ షర్ట్ తీసుకుని వేసే వరకు కూడా తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
టీ షర్ట్ తీసుకున్నాక నేను చెప్పిన ఇట్లా మంత్రదీక్ష తీసుకున్నా, మా గురువు గారు అయితే ఎవరికి కనిపించరు, నాకు చూడాలని కూడా నేనైతే అనుకోలేదు.
హ్మ్. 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 హ్మ్.
చూసే టైం వచ్చినప్పుడు అంతా నా ప్రాప్తం కనిపిస్తుండొచ్చు, ఆయన చేస్తాడు, ఇంట్రడక్షన్ ఇస్తాడు, మేము చేసుకుంటూ వెళ్ళడమే అని చెప్పిన. ఇది బాగుంది అని అన్నాడు.
హ్మ్. టీ షర్ట్ బాగుందా?
ఆయన కూడా
లేకపోతే ఈ ప్రాసెస్ బాగుందా?
ఆ గురువు గారు
టీ షర్ట్ బాగుందన్నాడా? ప్రాసెస్ బాగుందన్నాడా అంటున్నా?
ప్రాసెస్ బాగుంది గురువు గారు.
ఆ! ఓకే. సరే మొత్తానికి వెళ్ళావు. వెళ్ళిన తర్వాత ఎలా మీ కొత్త వాళ్ళందరూ ఎలా పరిచయం? ఎలా మాట్లాడారు? ఎలా ఉన్నారు? ఏంటి?
లే గురువు గారు, తోటి స్నేహితుల వాళ్ళు ఎప్పుడో తెలిసినట్లే అనిపించింది గురువు, నాకు కొత్తగా ఏమనిపించలేదు అక్కడ.
హ్మ్. హ్మ్.
నేను ముందు ఈడ ఒకటి అనుకున్నా గురు, ఆడికి పోయిన తర్వాత ఎట్లనో ఏమో అంత కొత్త వాళ్ళు కదా అని అనుకున్నాము.
హ్మ్.
వెళ్ళంగానే గోవిందరాజులు గారు కలవడం జరిగింది. అందరి తర్వాత ఒకరు అనిల్ గారు వాళ్ళందరు కలిసిరు. అందరూ ఎప్పుడో పరిచయం ఉన్నట్లే అనిపించింది గురువు గారు వీళ్ళందరూ.
ఎలా మాట్లాడటం గాని, తర్వాత food విషయంలో, వంట విషయంలో మీకు భోజనాలు పెట్టడం గాని, ఇయన్నీ ఎలా జరిగినాయి? మీరేమైనా ఇబ్బంది పడ్డారా? కొత్త వాళ్ళు కాబట్టి.
నేను ఏమి ఇబ్బంది పడను. నాకు అంటే ఫస్ట్ స్టార్టింగ్ లోపల నుంచి సామాన్ తీసుకురమ్మని చెప్పారు ఠాగూర్ గారు. నేను అన్నా నాకు కాలు నొప్పింది అన్నప్పుడు అందరు నా ముఖమే చూశారు. అప్పుడు అనిపించింది ఎందుకు చెప్పిందిలే, అయితే నొప్పి అయితే సరే తీసుకుని వెళ్తే అయిపోతుండే కదా అని అనుకున్నా నేను మనసులో. అది ఇప్పటికి కూడా ఉంది గురువు గారు. కానీ కాకపోతే వాళ్ళు అన్నారు నొప్పి ఉంటే మాత్రం వద్దు, గురువు గారు చెప్పారు మీరు పక్కన ఉండండి అని అన్నారు. కానీ నేను మధ్యాహ్నం మధ్యాహ్నం పోయి చేస్తుంటే కూడా వద్దని చెప్పారు గురువు గారు వాళ్ళు.
హ్మ్. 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 మొత్తానికైతే అందరూ బానే చూసుకున్నారు. నైట్ food అంతా ఓకే. అంత ఇబ్బందేమన్నా జరిగిందా?
ఏం లేదు గురువుగారు, అంతా బాగానే ఉండే గురువుగారు.
ఏమన్నా హ్మ్. హ్మ్.
అవును గురుగారు.
అందరికి ఏం చెప్పా ఈ పీఠంలో అన్న సంతర్పణ వేరు, మిగతా అన్న సంతర్పణ వేరని. మరి దాన్ని మీరు గ్రహించిందేంది? అది ఇది ఒకటేనా? మనది వెరైటీగా అనిపించిందా? లేకపోతే మిగతాయి చూసిందా అది ఇది ఒకటే అనిపించిందా?
లే వెరైటీగా అనిపించింది గురుగారు. దీంట్లో ఉన్న ఆనందమే వేరుంది గురువుగారు. ఇంకోటి గురువుగారు, చేసేటప్పుడు ఒక భీముని వాళ్ళే వచ్చారు గురుగారు వాళ్ళందరూ.
ఏ రకంగా?
వాళ్ళని చూస్తేనే ఒక భయంకరంగా ఉన్నారు వాళ్ళు. నేను అనుకున్నా వీళ్ళు ఏమైనా గొడవ చేస్తారేమో అని అనుకున్నా, కానీ ఏం చేయలేరు.
హ్మ్.
ఓ బలభీములు ఉంటారు కదా గురుగారు, పుష్టిగా మంచిగా అట్లా వాళ్ళు ఒక్కొక్కరిని చూస్తుంటే.
హ్మ్. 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 హ్మ్.
నేను వాళ్ళు వచ్చినప్పుడే నాకు ఏదో భయం భయంగా అనిపించింది. కానీ లోపలికి వచ్చిన తర్వాత ఏం అనలేరు గురువు, తినేసి కాముగా వెళ్ళిపోయారు వాళ్ళు.
ఓకే. ఏ రకంగా మిగతా అన్న సందర్భంలో ఈ అన్న సందర్భానికి మీరు కనిపెట్టిన తేడాలేంటి? ఎందుకు ఆనందం అంత ఆనందం కలగడానికి కారణం ఏంటి? మీకు కలిగిన ఆనందాలు చెప్పండి.
నాకైతే ఓ నలుగురికి పెట్టినా కదా అనే సంతోషం. ఇంకోటి, నేను కొమరెల్లి మళ్ళా నాకు ఇంతవరకు పోలేదు గురువు గారు. వెళ్ళి అక్కడ వెళ్ళి దైవ దర్శనం చేసుకొని ఆ ప్లేస్ లో పెట్టడం అని ఒక అంతే గురువు గారు. ఇక అదే సంతోషం. మళ్ళీ దేవి దేవతలు రావడం అదొకటి గురువు గారు.
దేవీ దేవతలు వచ్చారు. మరి మీకు అనిపించిందా? వాళ్ళు నిజంగా నేను ఏదో గుర్తులు చెప్పాను. బానే ఉన్నారు. అట్లా మీ మనసుకు అనిపించిందా వైబ్రేషన్స్ గాని, అలా గాని?
నాకైతే అనిపించింది గురువు గారు. నల్ల చీర ఆమె కట్టుకొని వచ్చినప్పుడు ప్లేట్లు ఇవ్వంగానే నాకు ఒకలాంటి వైబ్రేషన్ అనిపించి, ముందుకు వెళ్ళంగానే తర్వాత పక్కకు వినోద్ గారు ఉంటే ఆయన చెప్పాను, గురువు గారు చెప్పారు కదా ఈమెనే చూడండి ఒకసారి పరిశీలించండి అని చెప్పిన. ఆయన కూడా చూశాడు గురుగారు. కాదు గురుగారు, నా దగ్గరకు వచ్చి అన్నదాత సుఖీభవ అని చెప్పి 5 నిమిషాలు నిలబడ్డాడు. ఆయన నీళ్లు కూడా తాగలేడు. వచ్చి నిలబడ్డ తర్వాత కూడా నాకు లాంటి వైబ్రేషన్ వస్తుంది, ఇట్లెందుకు అవుతుందని నేను అనుకున్నా. తల లేపి పైకి చూద్దామంటే కూడా నాకు అక్కడ జనాలు నీళ్ళ గురించి జర కొద్దిగా చేస్తున్నారు గురువుగారు. అట్లా ఆయన ముఖం కూడా నేను చూడలేకపోయినా నేను.
ఏం కాదులే.
ఇంకోటి ఇంకోటి గురుగారు లాస్ట్కు ఇంకో బాధ ఉంది కదా, లాస్ట్కు అందరు వెళ్ళిపోయినరు, ఖాళీ మన గోవిందరాజులు వారు మరి అనిల్ గారే ఉన్నారు.
ఉన్నావు కదా ప్లేస్ లో ఉన్నావు కదా.
వాళ్ళు ఒక్కలే చేస్తారు నాకు అనిపించింది, వాళ్ళు అందరు నిడిచిపెట్టి వచ్చడం న్యాయం కాదు ఇది అనుకున్న గురుగారు. ఒక బాధ ఉంది గురువు గారు. నా కాళ్ళు నొప్పి ఉంటే మాత్రం నేను లాస్ట్ వరకు ఉండేసి వచ్చేవాడిని, క్షమించండి. నేను కూడా వాళ్ళకి చెప్పిన గురుగారు ఏమనుకోకండి, నాకు దూరం ఉంది కాళ్ళు నొప్పి ఉంది అని వచ్చేసిన అని చెప్పేసిన నేను వాళ్ళకి.
అక్కడ ఎవరికి చేతనైన పనులు వాళ్ళు చేయాలి, అంతే తప్ప చెయ్యాలి అని రూల్ ఏం లేదు. మీకు చేతనైన పనులు చేయాలి. మీకు ఆరోగ్యం బాగాలేదా, జస్ట్ ఏదో చిన్న చిన్న పనులు అంతే తప్ప దాని గురించి బాధపడాల్సిన పని లేదు. వెళ్ళారు మీరు, మొత్తానికి వెళ్ళిన పని అయితే ఏమైంది? అన్ని దర్శనాలు కానీ అన్ని కూడా చూసి మరి మీ బామర్ది గారు నువ్వు కానీ ఆయన ఏమన్నాడు ఇంతకీ?
ఆయన అయితే ఫుల్ హ్యాపీ ఉన్నాడు గురువు గారు. ఇందాకనే వాళ్ళ చెల్లితో మాట్లాడిండు, ఫుల్ హ్యాపీగా ఉండంట. మళ్ళీ ఎక్కడ నన్ను ఉంటే కూడా దగ్గర దగ్గర ఉంటే వెళ్దామని అంటుండు ఆయన. ఆయన దీంట్లో ఎక్కడన్నా అన్న సంతర్పణ అంటే ముందుంటాడు స్వామి, ముందుంటాడు గురువు గారు ఆయన.
అవునా?
మా ఇంట్లో కూడా ఏదైనా ఉన్నదంటే ఫస్ట్ వచ్చేదే ఆయన, అన్ని చేయడానికి ముందు. ఆయన కూడా అన్నిట్లో నేను చేస్తా నేను చేస్తా అని వెళ్తున్నాడు. కానీ నేనే అన్నా, వాళ్ళు పిలిస్తేనే వెళ్ళు, లేకపోతే వెళ్ళకు, లేకపోతే ఏదన్నా ఒకటి చేయగలవు అని చెప్పిన ఆయనకు నేను. <laughs> ఆయన కాకపోతే చేసిండు, ఆయనకు తెలిసింది ఆయన చేసిండు గురువు గారు.
ఓకే ఓకే. ఆ భైరవుని చూసినప్పుడు మీకు ఏమైనా అనిపించిందా? భైరవుడు అక్కడక్కడ తిరగటం కానీ, తర్వాత కోతుల విషయం కానీ అవన్నీ ఏమనిపించింది?
నాకైతే కోతులు కనిపించలేదు గురువు గారు. నేను అప్పుడే దర్శనానికి వెళ్ళాను, స్నానం చేయంగానే కోతులు కనిపించలేదు. అంతకు ముందే వచ్చాయంట. అనే భైరవులు వచ్చారు గురువు గారు. అవి కూడా ఏం అనలేకపోయాయి అవి. అవి ఫస్ట్ భైరవులు చూడంగానే మా బావగారిది షాక్ అయిపోయిండు గురువు గారు. ఆ గురువు గారు చెప్పినట్లనే వచ్చేసిండ్రు అని చెప్పేసి.
ఓకే. తర్వాత ఒక్కసారిగా జనం రావడం, అంతమంది ఒక్కటి వరకు మీరు మొదలు పెట్టేంత వరకు కూడా 5 మంది కూడా లేరు. ఎప్పుడైతే మొదలుపెట్టిన 5 నిమిషాల లోపలనే దగ్గర దగ్గర 400 మంది వచ్చారు.
కళ్ళు మూసేసరికే గురువుగారు నేను అక్కడ నుంచి నీళ్ళ దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఇంటకు మళ్ళీ చూసే వరకు మొత్తం అయిపోయింది. మా బావమరిది వచ్చేసి అంటాడు, అన్నం అయిపోయింది నువ్వు పోయి తినేసే అంటాడు నాకు ఫస్ట్. అంటే నువ్వు తినేసే, నాకు ఆకలి లేదు, నువ్వు తినేసేయు, తర్వాత తీసి పెడతారు కదా అన్న. తర్వాత మన రాజేష్ శర్మ గారు ఉండు కదా, ఆయన కూడా వచ్చేసాడు. అన్న నువ్వు కూడా వెళ్ళేసి తినేసేయి అంటే ఎంటకు మళ్ళీ చూసే వరకు జనాలు గుమిగూడిపోయారు గురువు గారు. అక్కడ వెళ్ళేసి నేను అదే పరమాన్నం పెడతాను, పెరుగన్నం పెడతా ఉన్నారు. నేను కూడా తీసేసి ఒక 5-6 మందికి పెట్టినా జనాలు నాకు నీకు అంటారు. అప్పుడే మన ఎవరో సీను గారు అన్నారు, నువ్వు కాలు గమ్ముగా ఉండబ్బా అని. వాళ్ళేమో వినట్లేదు. నేను ఇద్దరు ముగ్గురు పెట్టేశాను. ఆయన అన్నాడు అప్పుడు, ఏ ఊకోవా నువ్వు సప్పుడు దాకా ఉంటే అట్లెందుకు చేస్తున్నావు, గురువు గారు వద్దన్నారని. అప్పుడు నేనేమన్నానంటే, స్వామి ప్లేట్లు వద్దు మనకి, ఇక ప్లేట్లు అయితే సరిపోదు, కప్పుల్లో ఇద్దాము అనేసరికి ఆయన ఏమన్నాడంటే, నువ్వు దేవుడు అయ్యా నువ్వు అని అన్నాడు.
ఇది చెప్పొద్దు చెప్పొద్దు గురుగారు, కానీ నాకు వచ్చేస్తుంది, నేను చెప్పేస్తున్నా. ఆయనను ఉద్దేశించి నేను అనట్లేదు. దేవుడు ఆయన నువ్వు చెప్పడానికి వచ్చావు అన్నాడు. అన్నప్పుడే నాకు ఒక రకంగా అనిపించింది గురువుగారు, ఏంటి నాకు ఇట్లా అంటుండు, ఏదో మాయలే అట్లా పరీక్షిస్తుంది అనుకున్నా. సరే ఆయన గమ్ముకున్న తర్వాత ప్లేట్ల నుంచి స్టార్ట్ అయిపోయింది.
ఏదో కామెడీగానే ఉంటారులే.
<chuckles>
ఎవరు అక్కడ మీకు బద్ధ శత్రువులు ఎవరు లేరుగా అక్కడ.
లే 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 గురుగారు, మామూలుగానే అన్నాడు కానీ నాకు అట్లా అనిపించింది, అరే ఇతను ఎందుకు ఇట్లా అంటుండని.
ఏదో
తర్వాత ఠాగూర్ గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇక కప్పులనే స్టార్ట్ చేసినాం గురువు గారు. ఇక ప్లేట్లు అయితే సరిపోదు, ఇది ఉన్నాయి రెండే ఉన్నాయి, పాయసం ఒకటి ఉంది, పెరుగన్నమే ఉంది. ఇక ప్లేట్లలో ఇస్తామంటే తీసుకొని వెళ్తుండ్రు అన్నట్లు కప్పులు వేయడం జరిగింది గురుగారు. అవి కూడా 2-3 అయిపోయినాయి గురుగారు అవి.
హ్మ్. ఓకే.
కానీ పీఠం ద్వారా పాల్గొని చాలా సంతోషంగా ఉంది గురుగారు.
ఫైనల్‌గా సంతోషంగుందా?
అవును గురుగారు.
రాజేష్.
గారు, మీరు మొట్టమొదట దీక్ష తీసుకోవటానికి కారణం ఏంటి? మరి నీకు మీ ఇంట్లో వాళ్ళు సహకరించారా లేదా అనేది నా చిన్న అభిప్రాయం.
నేను చాలా రోజుల నుంచి చేస్తున్నా స్వామి, చాలా రోజుల నుంచి ప్రయత్నం చేస్తున్నా ఎవరైనా గురువు గారు దొరికితే బాగుండే అని చెప్పేసి. ఒకసారి ఫేస్బుక్ లో వచ్చేసింది. నేను ఆల్రెడీ ఒక 6 months back join అయినా. ఆల్రెడీ జాయిన్ అయిన తర్వాత మా అన్ననే నాకు ఎందుకో అప్పుడు కొద్దిగా కాలు ఫ్రాక్చర్ అయ్యిండే గురుగారు. మా అన్నని అడ్మిట్ చేసిన అందులో మా అన్నగారికి చెప్పేసి దయానంద్ అని ఉంటాడు, ఆయనకు మీరు వెళ్ళండి మంచిగా ఉంటది అని చెప్పేసి ఆయన డైలీ నాకు అప్డేట్ ఇస్తా ఉండే, ఇట్లుంది అట్లుంది అట్లుంది ఇట్లుండే వరకు నాకు ఇంకా కొద్దిగా ఇంట్రెస్ట్ వచ్చింది. దాని గురించి కూడా నేను జర తెలుసుకోవడం జరిగింది. ఆ ఫేస్బుక్ ద్వారా రావడం జరిగింది.
తర్వాత మరి స్వామి, మీకు మీ ఇంట్లో మీ సౌకర్యాలు మొదట ఎట్లా ఉన్నాయి? ఇప్పుడు మీరు చేసే విధానాన్ని చూసి మరి మీ ఇంట్లో వాళ్ళు మీరు సహకరిస్తున్నారా లేదా?
సహకరిస్తున్నారు స్వామి. అంటే మార్నింగ్ ఎట్లయినా పూజ చేసేవాడిని, అది రొటీనే, కంపల్సరీ ఎవరైనా ఒకరు పూజ చేస్తారు. కాకపోతే సాయంత్రం ఇది స్పెషల్ అయింది అంతే. ఇప్పుడు నైట్ లో కూర్చోవడం పిల్లలకు కూడా స్పెషల్ అయింది. ఒక్కరోజు చేయకుంటే డాడీ నువ్వు చేయలేవు కదా, ఆ స్వామికి నేను ఫోన్ చేసి చెప్తానని మా కూతురు కూడా భయపెట్టిస్తుంది ఇప్పుడు. <chuckles>
స్వామి, మరి మీరు ముందు నుంచి మీ వంశపరంగానో లేక మీరు మొదటి నుంచి జంగాలన్నారు కదా! అయితే లింగాయతులు అన్నప్పుడు మీరు మొదటి నుంచే శివభక్తులని తెలుసు.
లింగాయ స్వామి.
అయితే మరి ఇప్పుడు ఈ మన పీఠంలో వచ్చిన తర్వాత అప్పటి చేసిన పూజల మరి ఇప్పుడు చేసిన పూజలనికి తృప్తి అనేది ఎక్కడ దొరుకుతుందనేది?
అంటే మేము లింగధారణ చేసుకున్న తర్వాత ఓం నమ శివాయ అనే ఒకటే mantram తెలుసు స్వామి నాకు. ఇప్పటికి కూడా మేము పీఠంలోకి వచ్చిన తర్వాతనే అమ్మవారికి దర్శించాలి, అమ్మవారికి పూజ చేయాలని తెలిసింది గురువు గారు, స్వామి. లేక ఇంతవరకు నేను ఇంతకుముందు కూడా భాస్కర్ అని ఉండే మాకు ఫస్ట్, మా గ్రూప్‌లో అడ్మిన్. ఆయనకడిగిన, స్వామి నాకు అసలు మేము అమ్మవారికే పూజ చేయం అసలు ఎప్పటికీ ఓం నమః శివాయ అని అయ్యవారికే పూజ చేస్తాము. అమ్మవారు చెప్తుర్రు. మళ్ళా నాకు కాన్సంట్రేషన్ అయితదా లేదా అంటే, అమ్మవారు, అయ్యవారు అని ఒకటే. అమ్మవారి కంటే అయ్యవారి కంటే అమ్మవారి దగ్గరనే పవర్‌ఫుల్లు. అమ్మవారే జల్దీ కరుణిస్తారంటే అప్పటినుంచి అమ్మవారి పైన కొద్దిగా పట్టుదల పెరిగింది స్వామి.
అక్కడ అన్నదాన సంతర్పణ కార్యక్రమంలో మీకు మన సాధకులు కానీ సీనియర్లు గారి నుంచి ఏమైనా ఇబ్బందులు కలిగాయి?
ఆ!
ఎలా చూసుకున్నారు మన సాధకులు, మన వాళ్ళు?
లే లే. చాలా మంచిగా చూసుకున్నారు గురుగారు. తోటి స్నేహితుల వలే చూసుకున్నారు. అందులో ఒక బంధుత్వం ఎప్పుడో కలిసిన ఇది అనిపించింది. చిన్ననాటి స్నేహితుల వలే అనిపించింది స్వామి. ఎవరు కూడా నాకు ఎవరు ఏమనలేదు స్వామి.
మరి అలాంటప్పుడు మరి సీన్ గారు అన్నదానికి కొద్దిగా అంటున్నారు.
లే లే, అది క్యాజువల్‌గా
అది మరి మీరు అది
ఎందుకంటే అందరూ ఒక్కటేసారి పడడంతో నేను కప్పులు అన్న అప్పుడే ఆయనకు ఆవేశం వచ్చింది.
ఉమ్,
దాని గురించి నేను కూడా ఏమి అనుకోలేదు. అప్పుడే అనుకున్నా ఏంది సార్ నాకు ఇట్లా ఎందుకు అంటుండు అసలని.
ఉమ్, ఉమ్,
అంటే తర్వాత అనుకున్నా అందరు హడావిడిగా ఉంది కదా ఇట్లా అనిపించిండు అన్నాడేమో అని అనుకున్నా అంతే నేను.
ఉమ్,
<chuckles>
ఉమ్. కార్యక్రమం చూసినాక మీకు ఏమనిపించింది మీ అభిప్రాయం?
మంచిగా అనిపించింది స్వామి. చాలా హ్యాపీగా.
మంచిగా అంటే విత్ ఇన్ షార్ట్ టైమ్ లో ఇప్పుడు అక్కడ ఒక 400 మెంబర్స్ అంత విత్ ఇప్పుడు మెల్లమెల్లగా స్టార్ట్ అయ్యి ఒక టైం తీసుకోలేదు కదా. ఇప్పుడు ఒక 1 అవర్ స్టార్ట్ చేసి 2-3.
నేను అది చూడలేదు గురుగారు. స్వామి నేను ఫస్ట్ ప్లేట్లు ఇచ్చాను. తర్వాత మా బావమరిదికి కూడా అన్నదాన పాల్గొమని చెప్పు, ఒక నలుగురికి వడ్డించమని చెప్పని నేను అక్కడికి వెళ్ళిన. అక్కడికి వెళ్ళి మరలి చూసే వరకు అయోమయం ఉంది. నాకు ఏమైంది అసలు అర్థమే కాలేదు. <chuckles> అక్కడ ఎప్పుడు అయిపోయింది కూడా తెలియదు అసలు.
అదే ఇప్పుడు మీ బామర్ది గారు కూడా వచ్చి మనకు మన <clears throat> పీఠం సభ్యులాగానే సేవ కూడా చేశారు. ఏ పని అన్ని ఆయన కూడా చేశారు.
అవును.
కాలు నొప్పి ఉన్నా కూడా ఆయన చేశారు.
అవును.
ఆయన ఏమన్నా అది ఏమన్నా మన అది చూసి ఏమన్నారు వారు మీకు?
చేసాడు. ఆయనకు చాలా సంతోషం ఇస్తుంటే చేయాలంటే చాలా యాక్టివ్ గా పాల్గొంటాడు ఆయన, ఏమనుకోడు. యాక్టివ్ గా పాల్గొంటాడు. మళ్ళీ ఇంకా ఎక్కడైనా ఉంటే కూడా వెళ్దామని చెప్పిండు నాకు. చాలా బాగా చేసిండ్రు.
అయితే మనం
అక్కడ ఉన్నాయి కూడా ఒక మహాప్రసాదంలా అక్కడ వండిన వంటకాలు కూడా చాలా మహాప్రసాదంలా ఉన్నాయి అని కూడా అన్న చెప్పడం జరిగింది ఆయన.
అదే ఇప్పుడు మన ఏంటంటే మనం పెట్టినాక ఇప్పుడు ఒక కార్యక్రమం ఒక భోజనం అంటే అన్నదాన సంతర్పణ చేసినప్పుడు ఒక టైం పడుతుంది కదా.
అవును.
ఇప్పుడు 1 అవర్ 2 అవర్స్ మామూలుగా 3 అవర్స్ కూడా పడుతుంది సిచ్యువేషన్ పబ్లిక్ ని బట్టేసి.
అవును. కానీ ఆ జనాలు
మనం విత్ ఇన్ షార్ట్ టైమ్ లో పెట్టినాక ఒక 40-45 మినిట్స్ లో క్లోజ్ అయిపోయింది మొత్తం.
అదే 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 అప్పుడు
అదొక మీకు వన్ అవర్ కనిపించలే మీ బామ్మర్ది గారికి కానీ మీకు కానీ?
లే అద్భుతం. ఆయన ఏమన్నాడంటే అక్కడ సమ్మేళనం వల్ల నడిచింది కదా గొల్ల యాదవ్లది సమ్మేళనము. కరెక్ట్ టైంలో వచ్చిండ్రు వాళ్ళు, పూరా పైన పడిపోయిండ్రు అని అన్నాడు ఆయన.
అవునవును.
ఆయన వాళ్ళు అప్పుడే వెళ్ళేటప్పుడే చాలా మంది జనాలు ఉండ్రి కదా వాళ్ళు.
మీకు అనిపించిందా ఇంత?
వాళ్ళు రావడం మనం స్టార్ట్ చేయడం ఒకటేసారి అయిపోయింది అది.
మీరు ఎక్స్పెక్ట్ చేశారా స్వామి ఇంత పబ్లిక్ వస్తారా మరి ఎట్లా ఎక్స్పెక్ట్ చేశారా మీరు, ఊహించారా?
ఆ? ఎక్స్పెక్ట్ అంటే నేను ఫస్ట్ ఏమన్నా అనుకున్నా అంటే ఫస్ట్ టైం గుడికి వెళ్ళడంగానే ఒక 500-600 మంది కంటే ఎక్కువనే ఉంది. రాత్రి గురువు గారు 45 కిలోలు ఏమో పెట్టండి అన్నప్పుడు నేను అనుకున్నా సరిపోతుందా అసలు, ఇంతమంది వస్తారు జనాలు ఒకటేసారి వస్తే ఎట్లా అని అనుకున్నా. మళ్ళీ స్టార్ట్ చేయడం ఒక 5-6 మందే ఉండ్రి, అప్పుడు ఎవరు లేకుండ్రి. నేను అనుకున్నా ఎవరు రావట్లేదు కదా వీడికి, అసలు ఇది అయిపోతుందా లేదా అని అనుకున్నా. కానీ అంత అమ్మవారు ఉండ్రు, గురువు గారు ఉన్నారు కదా, మనకెందుకులే అంత టెన్షన్, మనం నిమిత్త మాత్రం సేవ చేయడానికి వచ్చినాం, సేవ చేయాలి అంతే <laughs> అనుకోవడం జరిగింది. కళ్ళు మూసి ఒక అద్భుతం జరిగిపోయింది అక్కడ.
స్వామి
స్వామి.
మీకు అక్కడ దైవ దర్శనం కూడా చేసుకున్నారు మీరు ఒక 3-4 సార్లు.
అవునవును స్వామి,
ఎలా అనిపించింది టెంపుల్ కానీ ఆ చుట్టూ వాతావరణం?
మంచిగా అనిపించింది గురు.
అంటే మొదటిసారి వెళ్ళారు, మొదటిసారి వెళ్ళారు అన్నారు, మొదటిసారి వెళ్ళారు అన్నారుగా మీరు, ఆ అనుభూతి.
అక్కడ వెళ్ళి వాళ్ళు ఆ? మొదటిసారి వెళ్ళిన అంటే అసలు సేమ్ గుడి ఇక్కడ మా కర్ణాటకలో కూడా ఉంది, మైలారం మల్లన్న అని చెప్పేసి. సేమ్ అక్కడ కూడా ఇట్లానే చేస్తారు. ఇక్కడ కొమరెల్లికి వెళ్ళడం మాత్రం ఫస్ట్ టైం. అక్కడ వెళ్ళిన తర్వాత గుడిలోకి వెళ్ళిన తర్వాత పట్టం వేయడము, అది అమ్మవార్లందరూ పైకి రావడము, అదంతా చూస్తే నాకే ఆ ఒక లాంటి వైబ్రేషన్ లాగా కనిపించింది. ఈయన కూడా మా బామ్మర్దికి కూడా ఆయనకు కూడా ఒక్కోసారి అమ్మవారు వస్తది, ఆయన ఎక్కిళ్ళు వస్తున్నాయి ఆయనకు. నేను అనుకున్నా ఈయనకు కూడా వస్తే నేనేం చేయాలని చెప్పి తొందరగా బయటికి తీసుకొని వచ్చిన ఆయనకి. తర్వాత గోవిందరాజు పట్ట మీద చేయించింది కదా, నాకు చాలా మంచిగా అనిపించింది. ఫస్ట్ టైం చూడడం మాత్రం చాలా ఫస్ట్ టైం నేను.
స్వామి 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 వంటల గురించి మీ అభిప్రాయం మన రాజేష్ శర్మ స్వామి గారు. మరి గురుగారు జూమ్ కాల్లో మరి చెప్పారు, ఇలా అవుతుంది వంటలలో కొద్దిగా జాగ్రత్త వహించాలి చూడండి, నీళ్ళు ఎక్కువ అయిపోతాయి, అన్నంలో పాలు పొంగుతాయి, కొద్దిగా ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు గురు.
నా మనసులో ఉన్నది చెప్తా స్వామి. గురువు గారు మీరు కూడా ఏమనుకోవద్దు, మనసులో ఉన్నది చెప్తాను. కొత్త వారికి నేను ఏమనను అన్నప్పుడు హలో.
చెప్పు చెప్పాయా, ఉన్నదేముంది, బూతులైతే తిట్టవు.
కొత్త వారికి నేనేం పని అప్పగించలేదు, పాత వారే వంటకారు ఉండాలి, పోయి నేను గరిట దింపుతా అంటే ఊరుకునేది లేదు అన్నారు. కాబట్టి నేను పక్కకున్నా, ఏమున్నా వాళ్ళు చేసుకుంటారులేనే దూరం నుండే చూసుకుంటా కూర్చున్నా గురువు గారు, అంతేగా. అదే పాలు వంగినప్పుడు అనుకున్నా, గురువు గారు చెప్పారు కదా పాలు వంగినాయి, అది అన్నం కూడా కొద్దిగా కింద పడ్డది గురువు గారు, ఆ కాళ్ళ పైన పడుతుండేనేమో మరి, కొద్దిగా మీరు చెప్పడం వల్ల కొద్దిగా జాగ్రత్త తీసుకోవడం జరిగింది గురువు గారు అక్కడ. అది కూడా అబ్జర్వ్ చేసిన గురువు గారు.
మరి అలాగే మీరు కూరగాయలు కటింగ్ అప్పుడు మరి కట్ అవుతుంది, ఏలు కట్ అవుతుంది కొద్దిగా
అది ఇంకోటి గురుగారు, నేను టీ షర్ట్ హడావిడిలో టీ షర్ట్ నేను ఉల్టా పల్టా వేసుకోవడం జరిగింది గురుగారు, ఎంటకు ముందుకు ముందుకి వెనకకి.
నేను చూసుకోలేదు. మళ్ళీ మీరు కాల్ చేసి చెప్పే వరకు కూడా నేను చూసుకోలేదు కదా గురువు గారు. అదొకటి నాకు ఇది అనిపించింది. <chuckles>
అది కాదయ్యా, టీ షర్ట్ మరి ఏదో దొరికిందని చెప్పి తగిలించుకున్నావా ఇంకా?
స్వామి.
లేదు గురువు గారు, అదే హడావిడి అయింది గురువు గారు నాకు. ఎందుకంటే అంతసేపు కూర్చున్న తర్వాత తొందరగా గురువు గారు టీ షర్ట్లు వేసుకోమని చెప్పారు కదా, నేను ఎంటకుండా చూడలేదు అసలు. దానివల్ల వేసేసుకుని ఆడికే ఇట్లా బిగించకపోతుంది. నేను అనుకున్నా ఎందుకు అవుతుందో అనుకుని ఇట్లా ఇట్లా అనుకుంటున్నా.
హ్మ్.
తర్వాత ఎవరు కూడా అబ్జర్వ్ చేయలేరు గురువు గారు అక్కడ. తర్వాత చెప్పే వరకే నాకే కొద్దిగా ఇది అనిపించింది గురువుగారు అసలు. <chuckles> ఇట్లా అయిపోయిందని అనిపించింది గురుగారు.
హ్మ్.
నాకు కూడా ఒకసారిగా ఆ అన్నదాన కార్యక్రమంలో పాల్గొనాలి, టీ షర్ట్ తీసుకొని నేను కూడా ఒకటి వేసుకోవాలని అనుకున్నా గురువుగారు నేను మనసులో.
అనుకున్నావు. మరి జరిగినప్పుడు ఏమనిపించింది?
జరిగినప్పుడు చాలా సంతోషం అనిపించింది గురువుగారు. మళ్ళీ అనిపించింది తీసుకోపోయి దీన్ని ఒక పవిత్రమైన జాగాలో పెట్టేసి అయిపోద్ది కదా, ఎందుకు లేనిపోని గొడవ అనుకుని తీసుకోవడం జరిగింది గురువుగారు.
హ్మ్. హ్మ్. నీకు ముందే చెప్పిన డబ్బులు లేకపోతే తీసుకోబాకండి అని. మళ్ళీ ఇప్పుడు అనిపించింది అంటున్నావు. మళ్ళీ ఎందుకు తీసుకున్నావు మరైతే?
లేదు గురువుగారు, నన్ను వేసుకోవాలనిపించింది నాకు. తీసుకున్నాక అనుకున్నా ఏ పెట్టి డబ్బులు పెట్టి తీసుకొని మళ్ళీ ఇంట్లో తీసుకెళ్ళి ఎక్కడంటే అక్కడ పడేయడము, మళ్ళీ పాత దగ్గర ఎక్కడంటే పాత బట్టలు ఉంటాయి గురువు గారు, అందులో పెట్టడం ఇది మంచిది కాదు కదా అనిపించింది నాకు అప్పుడు.